హలో ప్రశాంత్ అక్క రాజేంద్ర అక్క అక్క బాగున్నారా అక్క బెంగళూరులో ఉన్నానక్క అదే ఇక్కడ పీజీలు స్టార్ట్ చేస్తున్నానక్క రెండు పీజీలు అవి కట్టిస్తున్నానక్క ఇక్కడే నువ్వు అంటే పీజీలు అయ్యేదాకా ఎనిమిది నెలల నుంచి వస్తా పోతా ఉన్నానక్క నెక్స్ట్ వీక్ వస్తున్నానక్క నెల్లూరుకి చెప్పండి అక్క నువ్వు ఇప్పుడే చెప్పద్దు లేదు నాకు కొంత అర్థం అవుతా ఉందా ఊరికి పోటీ చేయమని అడుగుతున్నారు వాళ్ళు ఇప్పుడు అదే నాకు అర్థమైంది అక్క అక్క అది నాకు ఎట్టదు వాళ్ళు సర్వే సర్వేపల్ల అడిగితే మాకు సర్వే సర్వేపల్ల వద్దని చెప్పాము ఎందుకంటే ఈ కాన్స్టెన్సీలో రాదు కదా అవునక్క అవునక్క సో వాళ్ళు అప్పుడు కోవూరు తీసుకోమని చెప్పారు ఫస్ట్ ఈ ఆదల్ ప్రభాకరాన్ని కూడా వస్తానని చెప్పినప్పుడు వాళ్ళ అల్లుడికి ఏదో చెప్పారు ఇప్పుడు ఆయన మానేశాడు మళ్ళీ వెనక్కి పోయేసాడు ఆయన పేమెంట్ తీసుకొని ఏదో చేస్తాడు మనమైతే ఇంకా వాళ్ళు వెనక పడే ఉన్నారు మమ్మల్ని వదలటం లేదు ఎవరు రోజు ఇంటికి వస్తారు ఫోన్ల మీద ఉన్నారు నాకు కూడా ఇష్టం లేదు మారడం అసలా ఫస్ట్ నుంచి నాకు ఈ పాట ఇష్టము దానివల్లే కానీ మరీ వాళ్ళు ఈ మాదిరి చేసేటప్పుడు అన్నని కన్విన్స్ చేయలేకున్నా అన్న ఒకటే మాట్లాడుతున్నారు అంటే నాకు ఇంత అవమానం జరిగిన మళ్ళీ నువ్వు దాంట్లోనే ఉండమంటావా నేను అన్నారు సరే గమకా అని చెప్పా నేను అంత చేతగాంతంగా నేను ఎందుకు ఉండాను నాకేమి రాజకీయం అవసరం లేదు పోటీ చేస్తా నేను గెలిస్తే గెలిస్తా ఓడిపోతే ఓడిపోతా తర్వాత అయిపోతా నేను అంతేగాని పోటీ చేయకుండా నేను అంటున్నాడు ఆయన సో అది ఇప్పుడు జరుగుతుండేది సో ఇప్పుడు వీళ్ళేమో అందరూ బట్టి నాకు ఉత్తి ఎంపీ ఎలక్షన్ చేసుకోండి అంటే లేదు లేదు అక్కడ దినేష్ కి తక్కువ ఉంది మైనస్ లో ఉన్నాడు మీరైతే మీరైతే ప్లస్ అవుతది ఉన్నారు వాళ్ళు వాస్తవంకా దినేష్ అయితే అక్కడ ఇంకా నేను మీ గురించి ఏం మీరు కావలైనా కోవూరైనా అని చెప్పి అంటున్నారు ముందు అయితే ఈయన ఆదాయ వాళ్ళ అల్లుడికి ఇప్పుడు ఆ ఇప్పుడు వాళ్ళు రావట్లేదు కాబట్టి వాళ్ళు కావాలి ఆల్రెడీ కావ్య కృష్ణారెడ్డి ఉన్నాడు అతను చూసుకుంటాడు కో తీసుకోండి అని చెప్పి చెప్తున్నారు అదే కావలొచ్చి కావ్య కృష్ణారెడ్డిని కూడా అక్కడ ఈ మధ్య అందరూ కలిసి వ్యతిరేకించారు కానీ వీడి మీద ఇంకా వ్యతిరేకింది కదా పోతున్నాడు ప్రతాప్ అసలు ఎవరు ఓట్లు నీకు ఒకసారి చెప్తామని పాపం ప్రసన్న అన్న అనే తలకే నాకు కూడా ఇదిగా ఇంట్లో వాళ్ళం అయిపోతాయి రాజకీయాలు మళ్ళీ అన్నకు కూడా ఏంటంటే టీడీపీలో వెళ్తున్నాం కాబట్టి అటు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ప్రెషర్ గానే ఉంటది ప్లస్ ఎక్కడ ఆత్మకూరులు అయితే ఒక వేలు కూడా మెజార్టీ రాదు పది తగ్గద్ది ఎందుకంటే విక్రమ్ బాగా చేస్తున్నాడు రామనారాయణ అన్న పోయినా కూడా ప్రా ప్రాబ్లం అవుతుంది ఆ ఉదయగిరి బానే ఉంది ఉదయగిరి బాగుంది టీడీపీకి అది కూడా బాగుంది కందుకూరు కూడా ఇప్పుడు ఆ పిల్ల ఎవరో పెట్టారు ఇది నేను ఇంత మాట్లాడుతూ ఉన్నప్పుడు వాళ్ళు కందుకూరు కూడా అనౌన్స్ చెప్పి చేశారు ఇంకా నా వెనకాల ఎందుకు మీరు పడ్డ మీరు ఏమైనా చేసుకోండి నేను కూడా వదిలేసాను అది నేను మధ్యస్థంగా ఏం చెప్పలే నాకు ఇద్దరు నాకు కావాలి మీరు అన్న ఇద్దరు కావాలి కదా ఈ మధ్య ఈ మధ్య ఏంటంటే నేను కూడా కొంచెం అన్నకు దూరంగానే ఉన్నాను అక్క చూసుంటారా వీడియో వీడియోలో చెప్తున్నావు కదా అదే కదక్క అదే కదక్క ప్రతి ఎలక్షన్ అప్పుడు మామూలు అవి ఉంటాయి కానీ అక్క మనకి ఎప్పుడు పెద్దగా లేవు అక్క మేము పోయి తిరిగేది చేసేది అన్న గెలుపు కోసం గట్టిగా కృషి చేసేవాళ్ళము ఉండేది అక్క లాస్ట్ టైం కూడా రాహిన్ కూడా తిరిగాడు అక్క అన్న కోసం ప్రసన్న కోసం రజిత్ పెద్దగా తిరిగా చెప్పకు రాజేంద్ర ఇప్పుడే నేను ఇంకా కన్ఫర్మ్ కూడా చేశాను మేమైతే ఇంకా యాక్సెప్ట్ కూడా చేయలేదు దానికి వాళ్ళు వాళ్ళు చెప్తా ఉంటే ఇదే చెప్పాను నేను బంధువులు కదా అది ఇది అని ఆ అంటే కూడా అదే చెప్ప వద్దు మా నాకెందుకు సర్వేపల్ల నువ్వు గెలస్తావు అంటాడు ఆయన గెలవనని కాదు అదేలేండి నాకు ఇష్టం లేదు సర్వేపల్లెలో పోయిలేక మరీ డైరెక్ట్ కదా వద్దు వద్దు అని చెప్పాను అంటే ఇంకా అంటే ఆయనకి టికెట్ ఇవ్వనే చెప్పారులే వాళ్ళు ఆయనకి ఇవ్వట్లేదు అందుకని చెప్పి సర్వే పల్లి తీసుకోమని చెప్పారు అవును ఎవరు లేకపోతే ఆయనకి ఇస్తారు కదా పాపం అంతే కదా అంతే కదా సరే రాజేంద్ర